జనగామ ఎమ్మెల్యే పుట్టినరోజున మహామృత్యుంజయ హోమం. జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి పుట్టినరోజున ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, త్వరగా కోలుకోవాలని, ప్రజాక్షేత్రంలోకి రావాలని మున్సిపల్ మాజీ కౌన్సిలర్ ధర్మపురి శ్రీనివాస్ ఆధ్వర్యంలో బాణాపురం ఆంజనేయ స్వామి దేవాలయంలో మహామృత్యుంజయ హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ ముత్యాల దయాకర్, బీఆర్ఎస్ నాయకులు అనంతుల ఆంజనేయులు, ఉల్లెంగల సందీప్, మావిడాల రాజు, తుంగ సతీష్ మరియు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
సన్నాం పాత్రం జనయంతి దేవాః. ఓం చిత్తిర్యోమి గణసా మనసా ఘృతేన యథా దేవా ఈహా గమన్వి. పవిత్రమసి శతధారం వసోః పవిత్రేణ శతధారేణ సుప్పః కామధూక్సః స్వాహా. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ రామచంద్ర భగవాన్ की। भोले भोले नाथ महादेव हर गांगी धारा। ओम हर हर हर। शांति पृथिवी शांति।
జనగామ శాసనసభ్యులు, ఈ ప్రాంత అభివృద్ధి దాత డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారు క్షేమంగా ఈ ప్రజాక్షేత్రంకు రావాలని ఈరోజు జనగామ బాణాపురం ఆంజనేయ స్వామి టెంపుల్లో మృత్యుంజయ హోమం చేయడం జరిగింది. దాని ఒక ఉద్దేశము సార్ క్షేమంగా ఉండాలి, సార్ పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఉండాలి, సంతోషంగా ఆయురారోగ్యాలు ప్రసాదించాలన్న దేవుణ్ణి, వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని, నరసింహస్వామిని కోరడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు.
श्री पल्ला डॉक्टर श्री राजेश्वर जी रेड्डी का जन्मदिन भी है। जन्मदिन पर उनके प्रति कोटिशः भगवान से जो है प्रार्थनाएं, उनके प्रति स्वास्थ्य के प्रति शुभकामनाएं। वो स्वस्थ रहे, प्रसन्न रहे, दीर्घायु होवे और उनका जीवन शुभ मंगलमय होवे। जय माता की, सनातन धर्म की।
మన జనగామ ఎమ్మెల్యే గారు డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మన ధర్మపురి శ్రీనివాసు మాజీ కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క హనుమాన్ మందిరంలో బాణపురంలో మహామృత్యుంజయ హోమము చేయడం జరిగింది. ఇప్పుడే పూర్ణాహుతి అయింది కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఎల్లప్పుడూ ఈ యొక్క ప్రజల మన్నన ఇట్లనే పొందాలని, ప్రతిపక్షాలను పలకరించడంలో ముందుంటాడు.